ఎనిమిది నెలలు, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, వీళ్ళు వచ్చి ప్రభుత్వానికి ఎనిమిది నెలలు దాటినాయి. ఎవరు చేయాలండి? ఎవరు చేయాల్సిన బాధ్యత ఎవరి మీద మాట్లాడుతున్నారు? మమ్మల్ని పెట్టుకోమంటే సంతకాలు మేము వచ్చి పెడతాం. మరి మీ విద్యుత్ శాఖ మంత్రి, మీ ముఖ్యమంత్రి ఆర్డర్ చేయాలి, నా అధికారులకు మేము ఇవ్వాలనా? మీరు చేసిన బాధ్యతను కూడా మా మీద పడేస్తూ ఎనిమిది నెలలు అయింది, ఇంకా ఏదో తెల్లారైనట్టు ఇంకా మమ్మల్ని వదిలేయండి, ఇంకా మేము నేర్చుకుంటాం, అప్పుడే మాట్లాడతారా, అప్పుడే మా మీద దాడి చేస్తారా? ఏందండి ఇది? అది కాదు కదా. మీరు బాధ్యత, ప్రతి క్షణం బాధ్యతే ప్రభుత్వం అంటే.
కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
అధ్యక్ష, ఇక వీరు విద్యుత్ గురించి వెళ్ళి మాట్లాడుతున్నారు. మేం చాలా అద్భుతంగా విద్యుత్తుని ఇస్తున్నాం, మొత్తం మీరు అబద్ధాలు ఆడుతున్నారు. అధ్యక్ష, ఎక్కడనైనా హెల్ప్ లైన్ అంటే హెల్ప్ లైన్ అంటే మాకు సహాయం అవుతుంది అని అనుకోని హెల్ప్ లైన్లకు ఫోన్ చేస్తారు ప్రజలు. మేము పెట్టింది కూడా ఆనాడు ఆ ఉద్దేశంతో పెట్టినాం. విద్యుత్ ఎక్కడైనా పోతే పది నిమిషాలు రాకపోతే నాకే ఫోన్ వచ్చేది అధ్యక్ష. నేను ఫోన్ రిసీవ్ చేసుకున్నా. ఆదిలాబాద్ నుంచి, ఎల్బీ నగర్ నుంచి డైరెక్ట్ నాకు కూడా వచ్చేది. వచ్చే సందర్భంలో నేను అడిగేది వాళ్ళను, అరే మీ దగ్గర ఏఈ లేడా, డిఈ లేడా, ఎందుకు నాకెందుకు చేస్తున్నాడు డైరెక్ట్గా, నా నెంబర్ ఎక్కడిది అని. సార్ ఆన్లైన్లో చూసినాం, మీకే చేస్తున్నాం, హెల్ప్ లభిస్తుంది, సాయం లభిస్తుంది అని. కానీ దురదృష్టవశాత్తు వల్ల ఆ హెల్ప్ లైన్ వాళ్ళ మీద కేసు పెట్టడానికే ఉపయోగపడుతుందని మేము అనుకోలేదు అధ్యక్ష. ఇంత దుర్మార్గం ఇది. హెల్ప్ లైన్ కొరకు హెల్ప్ చేయమని ఫోన్ చేస్తే కేసులు పెట్టి జైల్లో పంపించే గొప్ప ప్రభుత్వం వచ్చిందని ప్రజలు మాట్లాడుకుంటున్నారు అధ్యక్ష. అవతల
కన్క్లూడ్ చేయండి.
జర్నలిస్టుల మీద కూడా చివరికి సబ్జెక్టే అధ్యక్ష, ఇది సబ్జెక్టే, నేనే డిబేట్ కావట్లే. Subject, this is very much subject, I'm not debating. అధ్యక్ష, ఎవరు చివరికి సునీత కృష్ణన్ పద్మశ్రీ అవార్డు, మిగతా పక్కన పెడదాం. సునీత కృష్ణన్ గారు repeated complaints to T S T G S P D C L for the last more than two hours regarding power cut, standard response, no relief yet. This is very inconvenient. The apathy of the department not to give the true picture more concerning. ఇవి పెట్టింది. అయితే అధ్యక్ష, ఎక్కడనైనా పెడితే పెట్టగానే ఆ ప్రాంతంలో సరి చేస్తారు విద్యుత్. కానీ లైన్ మెన్ ఇంటికి పోయి మీరు పెట్టిన పోస్ట్ తీసేయాలి, పోస్ట్ తీసేయాలి. ఎందుకు తీసేయాలి అని మనం అడిగితే మాకు పైనుంచి ఒత్తిడి ఉంది అధికారుల నుంచి. చివరికి ఎక్కడి దాకా పోయారు అధ్యక్ష, మీరు ఇట్లే పోస్ట్ పెడితే మీకు కరెంట్ అయ్యాం కట్ చేస్తాం. చివరికి వాళ్ళు వాళ్ళ పేరు చెప్పుకోలేక ఎవరికో జర్నలిస్టు చెప్తే వారు పెడితే వారి మీద కేసు, రేవతి అమ్మాయి మీద కేసు. ఇదే అధ్యక్ష వీరు పవర్ ఇస్తున్న విషయం. ముఖ్య డిప్యూటీ సీఎం గారు, ఏ మేము కరెంట్ ఇవ్వలే, మీరు అంతా మీరే అబద్ధాలు మాట్లాడుతున్నారు, గాంధీ భవన్లో పోయింది, వాళ్ళ మంత్రులు మాట్లాడే కాడ పోయింది, వాళ్ళ నాయకులు మాట్లాడే కాడ పోయింది. ఆఖరికి అధ్యక్ష, ఒకవేళ కరెంటు పోయిందని మాట్లాడమే నేరమైతే మరి వాళ్ళ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కరెంటు పోతే ఫోన్ అధికారులను ఫోన్ చేసి ఎట్లా కోప్పడ్డాడో మన వార్తలలో చూసినాం. మరి ఆయన మీద పెడతారా కేసు? ఆయన కూడా పెడతారా? ఇదా ప్రభుత్వం నడిపే విధానం? ఇదా విద్యుత్ ఇచ్చే విధానం? హైదరాబాద్లో వందలు, ఇక మెదక్ జిల్లాలో ధర్నా వచ్చిందనుకో, ఏ హరీష్ రావే చేయించిండు. ఆడ కరెంటు కట్ అయిందని అన్నాడు అనుకో, ఏ హరీష్ రావే కట్ చేయించిండు. హరీష్ రావులు, జగదీష్ రెడ్డిలు, కేటీఆర్లు చెప్తే ఇంకా అధికారులు ఏంటారు అధ్యక్ష? గిదా వీళ్ళు మాట్లాడే మాటలు, గివా వీళ్ళు మాట్లాడే మాటలు, ఇదా పద్ధతి అధ్యక్ష? మేం మేం చెప్పింది ఎక్కడ కూడా మా మేము ఆరోపణ చేయలే, మేము ఆరోపణ చేయలే అధ్యక్ష. ఈ ఫోటోలన్నీ హాస్పిటళ్లలో, ఎంజిఎం హాస్పిటల్లో, భువనగిరిలో, అక్కడక్కడ ఆదిలాబాద్ జిల్లాలో హాస్పిటల్లో కరెంటు పోతే సెల్ ఫోన్ లైట్ల మధ్యన వైద్యం చేస్తున్నారని చెప్పి పత్రికలు. మరి నాశ తెలంగాణలో మీ పత్రిక అనొచ్చు మీరు చూపిస్తే, కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్ లాంటి పత్రికలు, ఈనాడు లాంటి పత్రికలు, ప్రతి పత్రికలో అన్ని పత్రికల్లో వస్తున్నాయి వార్తలు. మరి ఇవన్నీ కరెంటు పోకున్నా వాళ్ళు రాస్తున్నట్ట డిప్యూటీ సీఎం గారు మాట్లాడిన మాట? అసలు విద్యుత్ పోలేదు అధ్యక్ష. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోల్స్ ఇచ్చుడు కానీ, కొత్త కనెక్షన్ కానీ, కొత్త ట్రాన్స్ఫార్మర్ కానీ ఇచ్చిన పాపన పోవట్లేరు అధ్యక్ష. మరి విద్యుత్ విషయం మాట్లాడితే రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ కూర్చొని మాట్లాడిన మాటలు గుర్తు చేసుకోవాలి ఒకసారి. కాంగ్రెస్ ప్రభుత్వం మీద తెగ ఓడుతున్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాడు వారు ఇక్కడ మాట్లాడిన మాటలు, మన ఆయన చచ్చిపోతే స్నానం చేస్తానికే నీళ్లు లేవు అని. ఇప్పుడేమో ఏకంగా కాంగ్రెస్ చాలా అద్భుతం చేసింది, కాంగ్రెస్ ఉన్నప్పుడే కరెంట్ ఉండే, మధ్య కేసీఆర్ వచ్చే కరెంట్ తీసేసిండు.
ప్లీజ్ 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 కంక్లూడ్ చేయండి. మీ ఆల్రెడీ మీకు ఇచ్చిన టైం అయిపోయింది.
మీరు ఆయన చచ్చిపోయినాడు, కేసీఆర్ లేడు కదా, మీరు ఆయన చచ్చిపోయినాడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా అధ్యక్ష.
ఆల్రెడీ మీకు ఇచ్చిన జగదీశ్వర్ రెడ్డి గారు
నేను రాజకీయాలు పోదలుచుకోలేదు పోలేదు, కానీ వీరు మాట్లాడిన మాట అదే నేనేమైనా.
ఆల్రెడీ ఆల్రెడీ మీకు ఇచ్చిన సమయం.